హలో అండి అందరికీ, welcome back to my channel. Sunday వచ్చిందంటే చికెన్తో ఏదో ఒక కొత్త వెరైటీ ట్రై చేస్తూనే ఉంటాం కదా. అలాగే ఈరోజైతే చికెన్ తందూరి ఎలా చేసుకోవాలి అనేది మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లో చేసుకున్నా కూడా రెస్టారెంట్కి ఏమాత్రం తీసిపోదు. కొంచెం నూనెతో బాగా చేసుకోవచ్చు. అస్సలు నూనె వేయకుండా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ చికెన్ తందూరి చేయడం కోసం మనము లెగ్ పీసులు లాంటి చికెన్ అయితే తీసుకోవాలి. ఒకవేళ జాయింట్స్తో కావాలన్నా తీసుకోవచ్చండి. అంటే తందూరి కోసం మనం హోటల్లో అయితే జాయింట్స్తో చేస్తారు కదా, అలా అయినా చేసుకోవచ్చు. లేదంటే ఈ లెగ్ పీసులైనా తీసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లెగ్ పీసులతోనే చేస్తున్నాను కాబట్టి చికెన్ని నీట్గా ముందైతే వాష్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను ఆరు లెగ్ పీసులని తీసుకున్నానండి. మనము చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. చికెన్ స్మెల్ అది కూడా పోయేంత వరకు నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత మ్యారినేషన్ కోసం ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మ్యారినేషన్ చేయడం కోసం మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని, అలాగే పసుపుని, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం యాడ్ చేసుకుంటే ఫుడ్ కలర్ వేయవలసిన అవసరం అయితే ఉండదండి. నేను ఇక్కడ కారాన్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్లు గడ్డ పెరుగును తీసుకోండి. ఈ చికెన్ తందూరి చేయటానికి నేను ఆయిల్ ఏమీ యూస్ చేయలేదు కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా మ్యారినేషన్ చేసేటప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కసూరి మేతి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ముక్కలకి పట్టేంత వరకు బాగా చేత్తోనే మిక్స్ చేసుకోండి. ఈ చికెన్ తందూరి కోసం తీసుకున్న చికెన్ పీసెస్లోకి మసాలా అంతా కూడా బాగా పట్టడం కోసం మధ్య మధ్యలో ఘాట్లలాగా పెట్టుకోండి. అప్పుడే మనకి ఈ మసాలా అంతా కూడా చికెన్ పీసెస్ లోపల వరకు కూడా పడుతుందన్నమాట. టేస్ట్ కూడా బాగా చాలా బాగా వస్తుందండి. ఈ చికెన్ అంతా కూడా బాగా కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మ్యారినేషన్ చేసేటప్పుడే యాడ్ చేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ చికెన్ పీసెస్కి బాగా పడుతుందన్నమాట. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వదిలేయండి. రెండు మూడు గంటల కంటే ఎక్కువ టైం ఉంచుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి రెండు గంటల సేపు మాత్రమే మ్యారినేషన్ చేసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ టైం ఉన్న వాళ్ళైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు నేను ఈ చికెన్ తందూరిని ఓవెన్లో చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఓవెన్లో ఇలా గ్రిల్స్ ఉంటాయి కదండి, ఆ గ్రిల్ మీద ఎన్ని ముక్కలు అయితే పడతాయో అవన్నీ కూడా ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఒకదాని పక్కన ఒకటి, ఒకదానికొకటి అంటుకోకుండా అరేంజ్ చేసేసుకోండి. ఈ చికెన్ పీసెస్ని ఓవెన్లో పెట్టుకోవడానికి ముందు ఓవెన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. ఆ తర్వాత డైరెక్ట్గా మనం అరేంజ్ చేసుకున్న గ్రిల్తో పాటు ఓవెన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి టెంపరేచర్ అది సెట్ చేయాలి కదా. ఈ చికెన్ తందూరి కోసం మనకి టెంపరేచర్ వచ్చేసి టూ ఫిఫ్టీ డిగ్రీస్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే టైం అన్ని థర్టీ మినిట్స్ దగ్గర సెట్ చేయండి. థర్టీ మినిట్స్ సెట్ చేసుకుంటే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే ఓవెన్ మోడ్ వచ్చేసరికి పైన బోత్ పైన కింద రెండు రాడ్స్ కూడా హీట్ అయ్యేలాగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి కింద పైన బాగా కుక్ అవుతుంది అనమాట. ఇలా సెట్ చేసుకుంటే మనకి ఓవెన్లో ఈ చికెన్ తందూరి అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. థర్టీ మినిట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకా ఎక్కువైతే ఏమీ అవసరం ఉండదు. ఇంకా చికెన్ తందూరి అనేసరికి మనకి ఎంతో కొంత స్మోకీ ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది కదా. అందుకనేసి డైరెక్ట్గా ఈ గ్రిల్తోనే నేను స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా హీట్ చేసుకున్నాను. ఇలా చేస్తే మనకి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి గ్రిల్ లేకపోతే బొగ్గుల్ని వేడి చేసుకొని మనము ఓవెన్లో కుక్ చేసుకున్న చికెన్ని పెట్టుకొని ఒక గిన్నెలో మధ్యలో బొగ్గుల్ని పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మనకి స్మోకీ ఫ్లేవర్ బాగా వస్తుందండి. లేదు అంటే వీడియోలో చూపించినట్టు ఒక గ్రిల్ పైన డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసుకోండి. అలా అయినా సరే స్మోకీ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఈ వీడియోలో చూసి ఎవరైనా చికెన్ తందూరి ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.